శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన సౌందర్యలహరిలో నలభై ఒకటో శ్లోకానికి వచ్చాం. నలభై ఒకటో శ్లోకం. తవాధారే మూలే సహసమయయాలాస్య పరయా నవాత్మానం మన్యే నవరస మహాతాండవనటం ఉభాభ్యామేతాభ్యాం ఉదయ విధిముద్దిశ్య దయయా సనాథాభ్యాం జగ్నే జనక జననీ మజ్జగదిదం. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు మన శరీరంలో ఉండే మూలాధార చక్రం గురించి చెప్తున్నారు. ఇప్పటిదాకా మనకి సూక్ష్మతర అనే రూపంలో అమ్మవారు మన శరీరంలో ఏ విధంగా ఆరు చక్రాల్లో ఉన్నారన్న విషయాన్ని చెప్పుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగా చివరిదైనటువంటి మూలాధార చక్రం గురించి చెప్తూ ఉన్నారు ఈ శ్లోకంలో. మూలాధార మూలాధార చక్రం మన శరీరంలో ఈ విధంగా ఉంటుంది, ఇలా ఉంటుంది. వెనక వైపు ఇలా కింద ఇలా ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, ఈ ఆకారంలో ఉంటుంది. ఇక్కడ ఈ మూలాధార చక్రంలో అమ్మవారు అయ్యవారు ఏ విధంగా ఉన్నారు, ఆ సాధకుడు ఎటువంటి దృశ్యాన్ని చూస్తారు అనే విషయాన్ని తెలియజేస్తున్నారు ఆదిశంకరాచార్యులు. తవాధారే మూలే, తవ అమ్మ నీ యొక్క ఆధారమూలే, నీ మూలాధార చక్రం. చూడండి, అన్ని అన్ని చక్రాలు కూడా తవ తవ నీది నీది అని చెప్తున్నాడు స్వామి ఆదిశంకరాచార్య గారు. ఎందుకు? మన శరీరమే, కానీ మన శరీరంలో అమ్మవారి ఆ చక్రాలు, అందుకని అది చెప్తున్నాడు. తవాధారే మూలే, అమ్మ నీ యొక్క ఆధార చక్రం ఏదైతే ఉందో అది మూల ఆధారం. మూలం అంటే రూట్, వేరు. ఒక చెట్టుకు వేరు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మన శరీరంలో వేరులాగా ఉన్నది అమ్మవారి యొక్క ఆధార చక్రం. అందుకని దాన్ని మూలాధారం అన్నారు. అటువంటి మూలాధార చక్రంలో సహసమయయాలాస్య పరయా, సహా తన భర్తతో కూడి ఉందట అమ్మవారు. ఆమె ఎలా ఉందట? సమయయా, సమయాంబ అనే పేరుతో ఉందట అక్కడ. లాస్య పరయా, ఏం చేస్తుంది అమ్మవారు అక్కడ? ఆమె నాట్యం చేస్తోంది. ఏ నాట్యం అది? అమ్మవారు చేస్తే లాస్యం, అయ్యవారు చేస్తే తాండవం. కాబట్టి అమ్మవారు తన యొక్క సుకుమారమైనటువంటి నృత్య భంగిమలతో ఆమె అక్కడ నాట్యం చేస్తూ ఉందట అమ్మవారు. నవాత్మానం మన్యే, ఆ శివుడు ఎలా ఉన్నాడట? నవాత్మానం. శివుడు అమ్మవారు ఇద్దరు కలిసి నవాత్మానం. నవాత్మానం అంటే నవ అంటే కొత్త, కొత్త కొత్తగా ఉంటారు. ఈ ప్రకృతి అంతా ఎలా ఉంది? కొత్త కొత్తగా ఉంటుంది ఎప్పుడు అని ఒక అర్థం. నవాత్మానం అంటే ఆత్మస్వరూపంగా ప్రకృతిలో అంతా కూర్చో ఉన్నారు ఇద్దరు. ఇంకా మనకు ముందే ఈ శ్లోకాలు చెప్పేశారు. నవాత్మానందానికి నవవ్యూహాలతో పనిచేసుకుంటున్నారు. ఈ విశ్వానంతా కూడా తొమ్మిది వ్యూహాలతో నడుపుతున్నారు వాళ్ళంతా. అదే శ్రీచక్రంలోని తొమ్మిది చక్రాలు కూడా. విశ్వమంతా విశ్వానికి నమూనా శ్రీచక్రం. ఆ తొమ్మిది చక్రాలతో కలిసి ఉంది శ్రీచక్రం. ఆ శివశక్తులు కలిసి ఉన్నారు దాంట్లో. అలాగే నవవ్యూహాలతో నడుపుతున్నారు ఈ విశ్వాన్నంతా కూడా. ఇది మనకు ముప్పై నాలుగో శ్లోకంలో ఆల్రెడీ చెప్పేశారు. ఎలా నడుపుతున్నారు అనే విషయాన్ని కూడా మనకు చెప్పేశారు. అది ఎలా? కాల, కుల, నామ, జ్ఞాన, చిత్త, నాద, బిందు, కళ, జీవ వ్యూహాలు అనే తొమ్మిది వ్యూహాలతో తొమ్మిది వ్యూహాలతో ఈ విధంగా నడుపుకుంటున్నారు ఆ పరమాత్మ పరం పరమేశ్వరి ఇద్దరు. ఆమె సమయాంబ, ఆయన మహానటేశ్వరుడు, నవాత్మకుడు కూడా అంటారు, కానీ మహానటేశ్వరుడు అని కూడా అంటారు. అటువంటి ఆయన ఎలా ఉన్నట్ట? మన్యే, అమ్మా నేను నేను అనుకుంటున్నాను, ఏమనుకుంటున్నాను? నవరస మహాతాండవ నటం. మీ ఇద్దరు అక్కడ ఏం చేస్తున్నారు? ఈ మూలాధార చక్రంలో కూర్చొని నవరసాలతో కూడినటువంటి మహాతాండవ నటం నటనం చేస్తున్నాడు ఆ యొక్క పరమేశ్వరుడు. ఏ విధంగా? మహాతాండవం, శివుడు చేస్తే తాండవం, అమ్మవారు చేస్తే లాస్యం. అమ్మవారు చేస్తే సుకుమారంగా ఉంటుంది, అయ్యవారు చేస్తే గాంభీర్యంగా ఉంటుంది. కాబట్టి అటువంటి నృత్య భంగిమలతో ఇద్దరు నృత్యం చేస్తున్నారు. ఆనంద భైరవుడు, ఆనంద భైరవిగా ఇద్దరు సమయాంబ నట మహానటేశ్వరుడు అనే పేర్లతో ఈ మూలాధార చక్రంలో వాళ్ళిద్దరు నాట్యం చేస్తూ ఉన్నారు.
అటువంటి మా మీకు ఆ విధంగా మీ ఇద్దరు నాట్యం చేస్తున్నారు అనే విషయాన్ని చెప్పాడు ఇక్కడ. తర్వాత ఉభాభ్యాం ఏతాభ్యాం, అమ్మా మీ ఇద్దరు కూడా ఎలా ఉన్నారు? ఉభాభ్యాం ఇద్దరు కూడా, ఈ కనిపిస్తున్న మీ ఇద్దరు కూడా ఏ విధంగా కనిపిస్తున్నారు? ఒకరు లాస్యం చేస్తే ఒకరు తాండవం చేస్తే ఆ విధంగా కనిపిస్తున్నారు. కనిపిస్తూ ఏం చేస్తున్నారు వాళ్ళు? ఎందుకలా చేస్తున్నారు ఆ నృత్యాన్ని అంటే, ఉదయ విధి ముద్దిశ్య దయయా, దయతో ఏం చేస్తున్నారట? ఉద్దిశ్య దయయా, ఉదయ విధి, ఉదయ విధి అంటే ఈ విశ్వాన్ని అంతా సృష్టిస్తున్నారు. సృష్టించడం అనే ఒక విధిని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళిద్దరి నాట్య భంగిమలు ఏంటంటే ఈ సృష్టి నిర్మాణ క్రమం అంతా జరుగుతోంది. దాంతో జరిగి అది ఎలా ఉంది? ముద్దిశ్య దయయా, ఆ దయతో చేస్తున్నారట. ఏ ఉద్దేశంతో చేస్తున్నారట వాళ్ళు? దయతో కూడి చేస్తున్నారట ఈ సృష్టిని అంతా కూడా. అంటే మన మీద ఎంత దయ ఉంది కాబట్టి వాళ్ళు నవవ్యూహాలు ఎలా ఉన్నాయి? పంచభూతాలు, పంచ తన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ప్రాణాలు. ఈ పంచ ఐదు, ఐదు ప్లస్ నాలుగు, నాలుగు అంటే అవ్యక్తం, వ్యక్తావ్యక్తం, సమిష్టి మనసు, సమిష్టి బుద్ధి. ఈ తొమ్మిదింటితోనే విశ్వాన్ని నడుపుతున్నారు. ఈ తొమ్మిది మన మీద దయతో చేస్తున్నారు వాళ్ళు. ఆ తొమ్మిది పంచభూతాలు ఇవ్వకపోతే మన పరిస్థితి ఏంది? ఆకాశం లేకపోతే మన పరిస్థితి, మనం అంతా ఆకాశంలోనే ఉన్నాం. భూమి లేకపోతే మన పరిస్థితి ఏంది? నీరు లేకపోతే మన పరిస్థితి ఏంది? గాలి లేకపోతే మన పరిస్థితి ఏంది? అగ్ని లేకపోతే పరిస్థితి ఏంది? అవన్నీ మన మీద దయతో ఇస్తున్నారు వాళ్ళు. వాడి ప్రకృతిని తయారు చేసిన ప్రకృతిలో కూడా పంచభూతాలతో తయారు చేసి మనకు అన్నీ ఏర్పాటు చేశారు. అందులో మళ్ళీ అవ్యక్తంగా కనిపించకుండా లోపల కూర్చో ఉన్నారు, ఆత్మస్వరూపంగా కూర్చో ఉన్నారు. కూర్చొని వాళ్ళు అంత దయతో మనకి ఈ విశ్వాన్ని అనుగ్రహిస్తున్నారు వాళ్ళిద్దరు. కాబట్టి చెప్తున్నాడు, అమ్మా మీ ఇద్దరు కూర్చొని ఉభాభ్యాం, మీ ఇద్దరు ఏం చేస్తున్నారు? ఈ సృష్టి కార్యాన్ని దయతో చేస్తున్నారు తల్లి. అప్పుడు మేమేమైపోయాము? సనాథాభ్యాం జగ్ని. అమ్మా నేను తెలుసుకున్నాను. ఏం తెలుసుకున్నాను? జగ్ని అని తెలుసుకున్నట్టు ఆయన. ఏం తెలుసుకున్నాడు? సనాథాభ్యాం, మేం సనాథులము, అనాథలం కాదు మేము, మేము సనాథులం. మేము ఏమీ ఎవరు లేని వాళ్ళం కాదు, అన్నీ ఉన్నవాళ్ళం మేము. అన్ని సంపదలు ఉన్నవాళ్ళం, అన్ని రకాలుగా ఉన్నవాళ్ళం, అసలైన తల్లి తండ్రి ఉన్నవాళ్ళం. అనాథలం కాదు మేము, మేము సనాథలం. జనక జనని, అమ్మా జనకుడు ఆయన మాకు తండ్రి, నీవు తల్లి. ఈ విశ్వానికంతటికి కూడా మీ ఇద్దరు తల్లి తండ్రిగా ఉన్నందువల్ల మేమిద్దరం మేమంతా ఏమైపోతున్నాం? అనాథలం కాదు, సనాథలమయ్యాం. తల్లి తండ్రి గారు విశ్వానికే మీరు అయిపోయారు. జగదిదం, ఈ జగత్తుకంతా కూడా మీరు తల్లి తండ్రి కావడం వల్ల మేము తల్లి తండ్రి లేని అనాథలం కాదు, ఈ విశ్వమంతా కూడా తల్లి తండ్రి కల సనాథలు అయ్యాం. ఆ విధంగా మేము తెలుసుకుంటున్నాం తల్లి. నీ మూలాధార చక్రంలో మీరు చేసే ప్రతి కదలిక కూడా ఈ విశ్వం సృష్టికి నాంది పలుకుతోంది. అటువంటి మీ ఇద్దరిని ఎలా ఉన్నారు? ఆనంద భైరవుడు ఆనంద భైరవిగా నాట్యం చేస్తున్నారు. ఆ నాట్యం కూడా ఎలా ఉంది? అమ్మవారు చేస్తే లాస్యంగా ఉంది, అయ్యవారు చేస్తే తాండవంగా ఉంది. ఆ విధంగా నృత్యం చేస్తూ ప్రతి కదలికలో, విశ్వంలోని ప్రతి కదలికలో మీ ఇద్దరి కదలికలు జరుగుతున్నాయి. అటువంటి మీ ఇద్దరి మీ ఇద్దరే ఉండడం వల్ల ఈ విశ్వం అంతా వ్యాపించి మీ ఇద్దరే కూర్చొని ఆత్మస్వరూపంగా ఉన్నారు, బయట లోపల ఉన్నారు, వ్యాపించి ఉన్నారు. అటువంటి మీ ఇద్దరి కదలికలతో కూడుకున్నటువంటి మేము ఎటువంటి వాళ్ళం? మేము సనాథలం, మేము అనాథలం కాదమ్మా. మేము ఎప్పటికీ అనాథలం కాదు. ఎందువల్ల? మాకు జనకే జనకుడు మీ ఇద్దరే. మీరు జ జనక జనని, జనకుడు తండ్రి ఆయన, జనని అమ్మవు నువ్వు. మీ ఇద్దరు ఉండంగా మేము అనాథలు ఎందుకు అవుతామమ్మా? మేము సనాథలం అయిపోతాం. కాబట్టి మీ ఇద్దరు అనుగ్రహంతోనే మా అందరి జీవితాలు జరిగిపోతున్నాయి తల్లి. కాబట్టి మూలాధార చక్రంలో కూర్చొని ఆ తల్లి తండ్రి ఆ విధంగా చేస్తున్నారు. ఈ నవవ్యూహాలతో కొత్త కొత్తగా ప్రకృతిని సృష్టించి దాని ద్వారా మనకి వాళ్ళు ఎప్పటికీ మనకు మన మన మీద మన మీద దయతో వాళ్ళు మన జీవన క్రమం అంతా జరిగే విధంగా ఏర్పాటు చేశారు ఈ సృష్టిని అంతా కూడా. ఆ సృష్టి ఉత్పత్తి చేయడం కూడా ముద్దిశ్య ఉదయ విధి ముద్దిశ్య దయయా, ఉదయ విధి ఈ సృష్టి కార్యమంతా కూడా ఎంత చక్కగా చేశారంటే ఎటువంటి లోపం లేకుండా అందరికీ ఆనందం కలిగించే రకంగా, అందరికీ మేలు కలిగించే రకంగా ఈ విధంగా ఈ సృష్టి కార్యాన్ని చేస్తున్నారు. ఏ విధంగా చేస్తున్నారు? అది కూడా ఒకరు ఆనంద భైరవిగా లాస్యం చేస్తే, ఆనంద భైరవుడుగా ఆయన తాండవం చేస్తే ఈ విధంగా మీరు చేస్తూ ఉన్నారు. అది కూడా ఐదు రూపాయలు చేస్తున్నారు. ఐదు రూపాయల సామ్యం కలిగి చేసి ఉన్నారు. సహసమయ అంటే ఐదు సామ్యాలు కలిగి ఉండి చేస్తున్నారు. ఏంది ఆ సామ్యాలు? వాళ్ళకి ఉండేది ఐదు సామ్యాలు ఉన్నాయి ఇద్దరికి కలిసి వాళ్ళకి వాళ్ళు చేసే పనులన్నీ కూడా పంచకృత్య పరాయణ, ఐదు రకాల పనులు చేస్తున్నారు. ఐదు విధాలుగా ఒకే రకంగా ఉన్నారు, సమానంగా ఉన్నారు వాళ్ళు. సాధారణతయా వాళ్ళిద్దరు ఒకటేగా ఉన్నారు ఐదు రకాలుగా. ఏందవి? అధిష్టాన సామ్యం. ఒక్కొక్క చక్రంలో ఇద్దరు కూర్చో ఉన్నారు, అధిష్టానం కూర్చో ఉన్నారు. మూలాధార చక్రంలో ఇద్దరు కూర్చో ఉన్నారు, మా స్వాధిష్టానంలో, మణిపూరకంలో, అనాహతంలో, విశుద్ధిలో, ఆజ్ఞాచక్రంలో అన్నింటిలో కూడా వాళ్ళు అధిష్ఠించి కూర్చో ఉన్నారు, దాన్ని నడుపుతూ కూర్చో ఉన్నారు వాళ్ళు. ఇంకా అనుష్ఠాన సామ్యం, అది కూడా ప్రీతితో చేస్తున్నారు పనులు. అక్కడ కూర్చొని ఒక్కో దగ్గర ఒక్కొక్క పని చేస్తూ కూర్చో ఉన్నారు. ఆ పనులన్నీ మనకు ఒక్కో శ్లోకంలో ఆయన చెప్పేశాడు ఆది శంకరాచార్యులు గారు. కాబట్టి అనుష్ఠాన సామ్యం. అవస్థా సామ్యం, అవస్థలంటే వాళ్ళు ఇద్దరు ఒకటే రకంగా చేయడం పనులు.
ఆమె ఆయన లాస్యం చేస్తే ఆయన తాండవం చేయడం, ఇద్దరు కదలికలన్నీ కూడా ఇద్దరు ఒకటేగా ఉండడం. ఇంకా రూపసామ్యం. రూపసామ్యం అంటే ఇద్దరు ఒకే శరీరంలో అర్ధనారీతత్వంతో కూర్చో ఉన్నారు. ఆయనకు మూడు కళ్ళు, ఈమెకు మూడు కళ్ళు, ఆయనకు చంద్రవంక ఉంది, ఆమెకు చంద్రవంక ఉంది. ఆయన ఏ రూపం చెందితే ఆమె ఆ రూపాన్ని పొందుతూ ఉంటుంది. ఆ విధంగా రూప రూపసామ్యం. అలాగే నామసామ్యం. నామం అంటే ఆయనకేం పేర్లు ఉంటాయో అన్ని పేర్లు అమ్మవారికి ఉంటాయి. అమ్మ అయ్యవారు శివ అయితే అమ్మవారు శివా, అయ్యవారు భవుడైతే భవానీ, శర్వుడైతే సర్వాణి. మనకు అన్ని పేర్లు వచ్చు. కామేశ్వరుడు కామాక్షి, అన్ని పేర్లు మనకు లలితా సహస్రనామం వస్తాయి. ఇవన్నీ పేర్లు అమ్మవారికి. కామాక్షి, మీనాక్షి, ఎన్ని పేర్లు. ఆ పేర్లన్నీ అయ్యవారికి కూడా ఉన్నాయి. ఏ ఏ పేర్లు ఆమెకున్నాయో ఆయనకున్న ఆయనకున్నాయి ఆయనకున్న పేర్లు ఈమెకున్నాయి. ఈ విధంగా నామసామ్యం. ఈ విధంగా ఐదు రకాల సామ్యంతో ఉన్నారమ్మా మీ ఇద్దరు. అట్లా ఉండి నవవ్యూహంతో ఈ సృష్టి కార్యం చేస్తున్నారు. అది కూడా నవరసాలతో చేస్తున్నారు. ఈ నవరసాలు విశ్వమంతా ఉన్నాయి, మన శరీరంలో కూడా ఉన్నాయి. ఏందవి? శృంగారం, కరుణ, అద్భుతం, హాస్యం, వీరం, భయానకం, భీభత్సం, రౌద్రం, శాంతం. ఈ యొక్క తొమ్మిది రసాలు విశ్వమంతా ఉన్నాయి, మన శరీరంలో కూడా ఉన్నాయి, శ్రీచక్రంలో కూడా ఉన్నాయి. ఈ రసాలతోనే విశ్వం నడుస్తోంది. ఈ తొమ్మిది రసాలను పండింపజేస్తోంది ఎవరు? వాళ్ళిద్దరూ నృత్యం చేస్తూ ఆ నృత్యంతో తొమ్మిది రసాలను వాళ్ళు పండిస్తున్నారు. ఈ విధంగా వాళ్ళు తొమ్మిది వ్యూహాలతో, తొమ్మిది నవరసాలతో, తొమ్మిది రసాలతో, మళ్ళీ తొమ్మిది పంచభూతాలు ప్లస్ అవ్యక్తం, వ్యక్తావ్యక్తం, సమిష్టి మనసు, సమిష్టి బుద్ధి ప్రకారంగా కూడా తొమ్మిది వ్యూహాలతో వాళ్ళు ఈ నవాత్మకమైన శరీరాలతో ఇద్దరు కలిసి ఒక తమ నాట్య భంగిమలతోనే ఈ విశ్వ సృష్టి కార్యం చేస్తూ వాళ్లే తల్లి తండ్రి అయి విశ్వాన్ని పోషిస్తూ, లాలిస్తూ, రక్షిస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి మీకు నేను ఈ విషయం తెలుసుకుంటున్నాను, జజ్ఞ తెలుసుకున్నాను తల్లి. ఇప్పుడు ఎన్ని చక్రాల ద్వారా మనకు తెలియజేసింది ఏంటంటే వాళ్లే మన సృష్టి కార్యాన్ని అంతా చేస్తున్నారు. సృష్టి, స్థితి, సంహారం, తిరోధానం, అనుగ్రహం అని ఐదు పనులు చేస్తున్నారు. ఆ ఐదు పనులు చేస్తున్న వాళ్ళు కూడా మన శరీరంలో కూడా మన చక్రాల రూపంలో కూర్చొని మనకు శరీరానికి శక్తి ఇస్తున్నారు. ఎవరైతే ఈ యొక్క చక్రాలను గుర్తించి వాటిని ద్వారా యోగ శాస్త్రం ద్వారా, ఆ యోగ శాస్త్రం తెలిసిన గొప్ప గురువుల ద్వారా, గురువులు లేకుండా యోగ శాస్త్రం చేయడానికి వీల్లేదు, వాళ్ళ ద్వారా వాళ్ళు తెలుసుకొని ఏ ఏ చక్రాన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలో తెలుసుకొని ఆ విధంగా గురువుల యొక్క మార్గదర్శకంలో కానీ ప్రయాణం చేస్తే ఆఖరికి వాళ్ళు సహస్రారం చేరి ఇంక జన్మ లేకుండా చేసుకునే పరిస్థితి ఉంది.
కానీ ఇవన్నీ మనకు ఆయన ఆదిశంకరాచార్య మన మీద దయతో అవంతా మనం ఏ ఉపాసన అవసరం లేకుండా, ఏ యొక్క గురువులు అవసరం లేకుండా ఆయనే జగద్గురువు కాబట్టి మనకి ఈ చక్రాల్లో ఉండే అమ్మవారు అయ్యవారు ఎలా ఉన్నారు, వాళ్ళ పేర్లేంది అనే విషయాలు మాత్రమే తెలియజేసి కేవలం వాళ్ళ పేర్లు తలుచుకున్నా మనకు పుణ్యం వస్తుంది, వాళ్ళ యొక్క రూపాన్ని తలుచుకున్న పుణ్యం వస్తుంది. ఆ రూపాలు తలుచుకునే విధంగా మనకు తెలియజేశారు ఈ శ్లోకాల ద్వారా. ఏ అంటే మనలో ఉన్న షట్చక్రాల్లో ఏ విధంగా కూర్చో ఉన్నారు, వాళ్ళిద్దరు అక్కడ ఉండి ఏం చేస్తున్నారు అనే విషయాన్ని మనకు కూలంకషంగా తెలియజేశారు. అంటే ఒక దృశ్యాన్ని మనకు చూపించారు, ప్రతి దాంట్లో ఒక దృశ్యం చూపించారు. దానివల్ల ఏమైపోయింది, చదివేటప్పుడు మనకి కంటి ముందు దృశ్యం కనిపిస్తుంది, మనం ఏం ఉపాసన చేయాల్సిన అవసరం లేదు. కేవలం అది అనుకున్నంత మాత్రాన, ఆ ఆ భావంతో చదివినంత మాత్రాన మనకు మనం చేసిన పాపాలు పోయే పరిస్థితి ఉంది, పుణ్యం వచ్చే పరిస్థితి ఉంది. అలాంటిది ఏర్పాటు చేశాడు ఈ శ్లోకాల ద్వారా ఆదిశంకరాచార్య గారు. ఇదే మనకు సౌందర్య లలితా సహస్రం చెప్పిన దాన్నే దానికి వ్యాఖ్యానంగా రచించారు ఆయన. లలితా సహస్రం ఏం చెప్పారు? మూలాధారాంబుజారూఢ పంచవక్త్రా అస్థి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముద్గౌదనాసక్త చిత్త సాకిన్యంబ స్వరూపిణి. మనం అక్కడంతా దాన్ని వివరంగా చెప్పుకున్నాం లలితా సహస్రం చెప్పుకున్నప్పుడు. మనకు ఈ యొక్క ఈ ఆరు చక్రాలలో మనకు మనలో ఉండే ధాతువులు ఎలా పనిచేస్తాయనే విషయాలు అక్కడ బాగా వివరంగా చెప్పారు. మన శరీరంలోని రక్తం, మాంసం, ఎముకలు అవన్నీ ఎలా పనిచేస్తాయో, అవి చదివితే ఏ ఫలితం వస్తుందో అదంతా మనకు లలితా సహస్రం చెప్పారు. ఈ దీనికి సంబంధించినటువంటి చక్రాల విషయమే ఇక్కడ మనకు ఆదిశంకరాచార్యులు చూపించారు, మనకు తెలియజేశారు. కాకపోతే మనకు దృశ్యం చూపించారు. దృశ్యం చూడడం వల్ల ఏమవుతుంది, మనం భావనకు దగ్గరగా ఉంటుంది. మనకేమీ చక్రాలు యాక్టివేట్ యాక్టివేట్ అవ్వాల్సిన అవసరం లేదు. కేవలం భావంతో వాళ్ళిద్దరిని జననీ జనకులుగా భావించి నమస్కరించినంత మాత్రాన, అందుకనే ప్రతి శ్లోకంలో సేవే భజంతే అన్నీ మనకు నమస్కారమే మన చేతి పెట్టించాడు ఆయన. పెట్టడం వల్ల మనకు ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. అంటే మనలాంటి సామాన్యులు కూడా, యోగశాస్త్రం అభ్యసించలేని వాళ్ళు కూడా ఈ శ్లోకాలు చదువుకొని తరించే మార్గాన్ని ఆయన ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ శ్లోకంతో మనకి ఆనందలహరి అనేది పూర్తయింది. ఈ ఆనందలహరి అనే దాంట్లో మనకి అమ్మవారి యొక్క సూక్ష్మ రూపాన్ని, అమ్మవారి యొక్క సూక్ష్మతర రూపాన్ని, అమ్మవారి యొక్క సూక్ష్మతమ రూపాన్ని చూపించేశాడు. ఇక నలభై రెండో శ్లోకం నుంచి అమ్మవారి యొక్క స్థూల రూపవర్ణన మొదలవుతుంది. అమ్మవారి యొక్క పైన తల వెంట్రుక నుంచి కాలి గోరు వరకు ఇంకా అవతల శ్లోకాలు అంతా వివరిస్తారు. ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క విషయాన్ని వివరించుకుంటూ వెళ్తారు. అంటే అమ్మవారిని మనకు దర్శింపజేస్తారు, శ్లోకాల ద్వారా దర్శింపజేస్తారు. అది ఆయన దగ్గర ఉండే గొప్ప విషయం.
ఇప్పుడు దీంతో మనకి ఈ ఆనంద లహరి పూర్తయింది. ఎన్నో విషయాలు చెప్పేశాడు ఈ ఆనంద లహరిలో. నలభై ఒక్క శ్లోకాలలో మన యొక్క మంత్రాన్ని కూడా ఇచ్చేశాడు. మంత్ర ఉపదేశం చేసినట్టుగా మంత్రాన్ని కూడా పెట్టేశాడు శ్లోకాల్లో. ప్రతి శ్లోకాల్లో మంత్రాలు ఉన్నాయి. దాంట్లో కూడా మళ్ళీ పంచదశి మంత్రాన్ని కూడా అది కూడా మన్మధుడు ఉపాసన చేసింది, మా విష్ణుమూర్తి ఉపాసన చేసింది, లోపాముద్ర ఉపాసన చేసింది, మంత్రాలు పెట్టేశాడు. మంత్ర రహస్యమే చెప్పేశాడు. మంత్రాన్ని డైరెక్ట్గా ఇవ్వకుండా లోపల కూర్చోబెట్టించాడు. ఈ విధంగా ఒక్కొక్క శ్లోకంలో మనకు మణిదీపాన్ని చూపించాడు, మళ్ళీ శ్రీచక్రాన్ని చూపించాడు. వాటన్నిటిని వివరంగా మంత్ర యంత్ర తంత్ర రహస్యాలన్నీ కూడా ఈ శ్లోకాల ద్వారా మనకు నలభై ఒక్క శ్లోకాల్లో ఇంత వివరంగా మనకు అన్నీ వడ్డించినట్టుగా మనకు తినిపించేశారు. అంత అద్భుతంగా మనకు వడ్డించి అందించారు ఆదిశంకరాచార్యులు గారు. ఈ విధంగా మనం ఈరోజు సౌందర్యలహరిలో నలభై ఒకటో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.